Hello friends, welcome to PadmaNadiminti Tales. ఇవాళ మనం ఏంటంటే ఒక మోటివేషన్ కథ చెప్పుకుందాం. మోటివేషన్ అంటే దీని ఏం టాపిక్ అంటే, మనం ఏదో విధంగా ఒక్కొక్కసారి ఎలా మారుతామో మనకే తెలియదు. ఒకళ్ళ మాట వల్ల మారుతాం, ఒకళ్ళ వస్తువు వల్ల మారుతాం, లేకపోతే ఇంట్లో చిన్న ఇన్సిడెంట్ జరిగితే మారుతాం, లేకపోతే ఫ్రెండ్స్తో చిన్నగా ఏమైనా మాట వాళ్ళు చెప్పే మాటలతో మారుతాం. ఎలా మారుతామో ఒక్కొక్కరు ఒక్కొక్కలా మారుతాం. సడన్గా మార్పు కూడా ఒకసారి మంచి మార్పు అవ్వచ్చు, ఒకసారి చెడ్డ మార్పు అవ్వచ్చు. అలాగనమాట. అంతే కదా, ఎప్పుడైనా కూడా మనకి మనం మారడం, మనం మారేము అంటే అది ఏదో ఒక ఇన్సిడెంట్ తోటే మారుతాం. సాధారణంగా ఎవరిమైనాను మనకి మనం మారడం అన్నది చాలా కష్టం. ఒక ఇన్సిడెంట్ జరిగిందనుకోండి, దానివల్ల మనం మారడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ప్రయత్నం కూడా అక్కర్లేదు, సడన్గా మారిపోతాం. మనకి మనం మారాలంటే ఎన్నో ప్రయత్నాలు చేసుకొని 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 ఎన్నో రోజులు ప్రాక్టీస్ ఉంటేనే మారగలుగుతాం. ఇవాళ కాఫీ మానేద్దాము అనుకున్నాం అనుకోండి, చిన్న మార్పు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మానేద్దాం మానేద్దాం మానేద్దాం, ఇవాళ తాగిద్దాంలే రేపు మారుతాం, ఇవాళ తాగిద్దాంలే రేపు మానేద్దాం, లేదా ఈ వారం అయిపోయాక నెక్స్ట్ వారం నుంచి, లేదా మంచి రోజు చూద్దాం, ఇలా రకరకాలుగా మనకి మనమే వంకలు వెతుక్కొని మనకి ఇష్టమైన దాన్నైనా కష్టమైన దాన్నైనా దేన్ని మనం. అదే కనుక ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగింది, సమ్ ఇంట్లో అంటే నా ఎక్స్పీరియన్స్ ఏదో సమ్ ఇంట్లో ఎవరికో ఒంట్లో బాగోలేదు, లేకపోతే ఏదో మనం అనుకున్న పని అవ్వలేదు, వెంటనే ఏం చేస్తాం, ఎవరికి ఏ దేవుడి మీద నమ్మకం ఉంటే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి, ఇప్పుడు నేనున్నాను అనుకోండి, బాబా నేను నాకు ఈ పని అయిపోవాలి, అవ్వకపోతే నేను ఎప్పటిదాకా నేను కాఫీ తాగను అంతే, టప్మని తాగే కాఫీ మానేస్తాను. అప్పుడు ఎంత కోరికలన్నీ చచ్చిపోతాయి. ఎందుకు? నాకు ఆ పని బుర్రలో ఉంది, ఆ పని వల్ల నేను కాఫీ మానేశాను. ఆ ఇన్సిడెంట్ అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్ వల్ల నేను దండం పెట్టుకున్నాను, కాఫీ మానేశాను. లేదా కూర ఏదో ఈ కూర మానేశాను, ఇది మానేశాను, అది మానేశాను అనుకుంటూ ఉంటాం. కాబట్టి ఎప్పుడు కూడా ఏదో ఒకటి మనలో మార్పు రావాలంటే ఒక ఇన్సిడెంట్ జరగాలి, ఒక మాటతో మనిషితో మాట అనిపించుకోవాలి, లేదంటే ఇంకో మనిషి చేసిన పని చూసి మారాలి. అది మంచి అయినా చెడైనా అలాగే అవుతుంది. అలాగేనండి. అయితే దీని గురించి మాట్లాడే ముందు ఒక కళ్ళజోడు మహిళను మార్చిన కథ చెప్తాను, స్కిప్ చేయకుండా వినండి. చాలా బాగుంది కథ, చిన్న కథేలేండి, కానీ మా కళ్ళజోడు మార్చిన కథ, మనిషిని మార్చిన కథ విందావా? Welcome అండి. కథ పేరేంటి? మనసును మార్చిన కళ్ళజోడు. ఒక చిన్న దానివల్ల పెద్ద మార్పు, ఇది కథ పేరు అనమాట. అసలు మనం ఏమనుకుంటాం, ఇలా కూర్చుంటాం, ఇలా సోఫాలో కూర్చొని జీవితం అంతా ప్రపంచం అంతా మారిపోయింది. ఏంటి ప్రపంచం ఇలాగైపోతుంది, మంచి చెడు లేకుండా పోతున్నాయి. మా చిన్నప్పుడు ఇలా ఉండేది, మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు, మా తాతలు ఉన్నప్పుడు ఇలా ఉండేది, ఇలా రకరకాలు చెప్పుకుంటాం. కానీ మారేది ప్రపంచం అండి? మారేది ప్రపంచం కాదు, మారేది మనము. మనందరూ ప్రపంచంలో ఉన్న మనుషులందరూ మారితేనే ఆ మార్పు అన్నది వచ్చింది. ప్రపంచం మారేదే ఉంటుందండి. ఆ మార్పు తెచ్చింది, భూమి మీదకి మార్పు తెచ్చింది మనమే, మనలాంటి వాళ్ళే.
ఎవరో ఒకళ్ళు తెస్తారు. ఆ మార్పు వల్ల ఏమిటి మనం అనుకుంటాం, ప్రపంచం మారిపోయింది, ఇక ధరలు పెరిగిపోయాయి అంటాం. ధరలు పెరగడానికి, ప్రపంచం మారడానికి అన్నిటికీ కారణం మనమే. అది ఎప్పుడు మనం ఆలోచించాం. ఎంతసేపు ప్రపంచం మారిందా, అలా గవర్నమెంట్ మార్చిందా, ఇలా వీళ్ళు మార్చారా, వాళ్ళు మార్చారా. గవర్నమెంట్ ఏం మారుస్తుందండి? ప్రపంచంలో ఎవరు ఎవరు మారుస్తారు? ఒక మనిషి మారాడు, అలాగే వాళ్ళని చూసి ఇంకో మనిషి, ఇంకో మనిషిని చూసి ఇంకో మనిషి, ఇంకో మనిషి, అలా అదే ప్రపంచం. మన చిన్న ప్రపంచం, మన ఇంట్లో చిన్న ఫ్యామిలీ ఉంటుంది. ఆ ఫ్యామిలీలో కూడా ఏముంది, ఒకళ్ళని చూసి ఒకళ్ళం, ఒకళ్ళు పొద్దునే లేచి స్నానాలు చేసేసి చక్కగా నీట్గా రెడీ అయిపోతాం అనుకోండి, అది మంచి మార్పు. అదే ఒక అతను చేస్తూ ఉంటాడు ఇంట్లోని, ఇంటి పెద్ద చేస్తారు. చేయగానే ఆటోమేటిక్గా నాన్నగారు చేశారు, అమ్మ చేశారు, పర్వాలేదు మనం కూడా లేచిపోవాలి, చక్కగా ఎంత నీట్గా హాయిగా ఉందని. అదే మన అమ్మో నాన్నో పడుకొని ఉండి 8 గంటల దాకా 9 గంటల దాకా పిల్లలు కూడా అమ్మాయి లేవలేదు, నాన్నే లేవలేదు, నేనెందుకు లేవడం అన్నట్టు పడుకుంటారు. ఆ చిన్న మార్పు ఎవరు తీసుకొచ్చారు? మీ ఇంట్లో చిన్న మార్పు ఎవరు తీసుకొచ్చారు? మీ ఇంటి పెద్దలే తీసుకొచ్చారు. మీ పిల్లలు, మీ ఫ్యామిలీ పిల్లలు చేసినా పెద్దవాళ్ళు లేచి సిగ్గుపడి గబగబా స్నానం చేస్తారు. ఇవన్నీ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్లోని ఒక మెంబర్ తీసుకొస్తే మిగిలిన వాళ్ళందరం మారారనమాట. అలాగేనండి ప్రపంచం అంతా మారింది అంటే మారడం కాదండి, మన వల్లే మారింది. అయితే దీనికి ఒక చిన్న కథ ఉంది. ఏంటి, కళ్ళజోడు జీవితాన్నే మార్చింది ఆ కథ. Welcome అండి కథకి. ఒక ఊర్లో ఓ మహిళ ఉంటుంది, సీతమ్మ అని. ఆవిడకి ఏంటి 65 ఏళ్ళు ఆవిడకి. ఆవిడ భర్త పెద్ద ఆఫీసర్గాను రిటైర్ అయిపోయాడు. పిల్లలు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు, చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటూ అమెరికాలో సెటిల్ అయిపోయారు. ఈవిడ భర్త మాత్రమే ఇంట్లో ఉంటారన్నమాట. ఈవిడ ఖాళీగా ఉంటారు. ఇద్దరు ఉంటే ఏముంది, తక్కువ పని, తక్కువగా ఖాళీగాను ఉంటారు, ఏదో ఇది అది ఆలోచిస్తుంటారు. ఈవిడికి ఏమీ తోచట్లేదు. అయితే ఆవిడకు చిన్న సమస్య వచ్చింది. ఏంటంటే ఆ సమస్య, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఆవిడ నచ్చట్లేదు. ఆవిడ మాటలు వాళ్ళు ఏం మాట్లాడినా ఈవిడికి అన్నీ నెగిటివ్గా అనిపిస్తున్నాయి, వాళ్ళు ఏం చేసినా నెగిటివ్గా కనిపిస్తున్నాయి, వాళ్ళు అస్సలు నచ్చట్లేదు ఈవిడికి. ఈవిడేమిటి, ఈ కొంచెం ఆఫీసర్ గారి భార్య హోదాలో ఉంది కదా, అందుకని చిన్న చూపు చూస్తున్నదా, లేకపోతే ఎందుకు నచ్చట్లేదు ఈవిడికి, ఇవి తెలుసుకుంది. పక్క వాళ్ళు నవ్వినా కూడా ఆవిడ కామెంట్ లాగా దొరకంగా వెక్కిరింతగాను అనిపించేది అనమాట. ఎందుకు ఇలా ఉంటుంది నాకు, ఏమిటి ఇలా అవుతోంది అని ఆలోచిస్తుండేది. ఈవిడ ఇంక ఇలా లాభం లేదు, నాకెందుకు ఇలా అనిపిస్తుంది, నాకే ఇలా ఉందా ఏంటని ఒక సైకాలజిస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకుంది. అన్నీ చెప్పింది. అతను అన్నాడు, అమ్మ అది అక్కడ వాళ్ళ తప్పు కాదు, ఒకళ్ళు చెడ్డవాళ్ళు ఉంటారు, చెడ్డ ఇద్దరు నచ్చని వాళ్ళు ఉంటారు, మీకు ఎవరూ నచ్చట్లేదంటే ఇక్కడ సంథింగ్ ఏదో ఉంది, అది మీ మనసులోనే ఏదో నెగిటివ్ థింకింగ్ ఉంది. అయితే సరే చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను, ఈ కళ్ళజోడు పెట్టుకొని చూడండి, కళ్ళజోడు పెట్టుకుంటే మీకు ఈ ప్రపంచమంతా మారిపోయినట్టు ఉంటుంది, అందరూ మంచి వాళ్ళు ఉంటారు, నెగిటివ్ ఆలోచనలు పోతాయి, చూడండి అమ్మా ఈ కళ్ళజోడు పెట్టుకోండి అని ఇస్తాడు. సరే అన్ని కళ్ళజోడు పెట్టుకోమనగా డాక్టర్ గారని కళ్ళజోడు తీసుకొని పెట్టుకుంది ఆవిడ. ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి ఆ రోజు నుంచి ఆవిడకి ఏంటంటే బాగా అందరూ మంచివాళ్ళుగా కనిపిస్తున్నారు. అందరూ ఇంత మాటలు కూడా ఎంత బాగా, ఎంత అభిమానంగా మాట్లాడుతున్నారు, ఎంత పాజిటివ్గా మాట్లాడుతున్నారు, నాకేంటి ఇన్నాళ్ళు ఇలా కనిపించింది అనుకుంటూ తనలో తనే మార్పు వచ్చిందనమాట సడన్గాను. అయితే ఆవిడకి ఏంటంటే అప్పుడు అంటే ఆలోచన, డాక్టర్ గారు చెప్పిన కళ్ళజోడు వల్ల మార్పు అంటే డాక్టర్ గారు చెప్పిన కొన్ని మంచి మాటలు ఆవిడ మైండ్లోకి వెళ్ళాయి. ఆ మాటలతోటి ఆవిడ మోటివేషన్ అయిపోయింది అనమాట. అయితే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయిని చూస్తే ఎప్పుడు చిరాకు ఉండేది ఇదివరకు. కానీ ఆ అమ్మాయి ఎన్నోసార్లు మంచినీళ్ళు తెచ్చిచ్చింది, ఎన్నో పనులు ఉండి పెద్ద ఆవిడని హెల్ప్ చేసింది అనమాట. అవన్నీ గుర్తుకొచ్చాయి. అప్పటి నుంచి ఆ అమ్మాయిని అమ్మో ఎంతో ప్రేమగా చూస్తున్నా, అయ్యో నేను నిన్ను ఇన్నాళ్ళు అపార్థం చేసుకున్నానమ్మా, సారీ అమ్మా అని మనస్ఫూర్తిగా చెప్పుకొని, ఆ అమ్మాయితోటి కాదు ఆ చుట్టుపక్కల వాళ్ళతో కాదు కలిసిమెలిసి ఉంటూ నువ్వు తనకి తోచిన సాయం తను చేస్తుంది, తనకు కావాల్సిన సాయం తను పుచ్చుకుంటుంది అందరి దగ్గర. ఎంతమందితోటో స్నేహం వచ్చిన తర్వాత ఆవిడ మనిషికి ఎంతో రిలీఫ్ వచ్చింది. అబ్బాయి ఇంత హాయిగా ఉంటుందా జీవితం అంటే, ఇంత సంతోషంగా ఇంత పాజిటివ్గా మాట్లాడితే ఇంత సంతోషంగా ఉంటుందా, నేను ఇన్నాళ్ళు ఎందుకు ఇంత ఇవన్నీ మిస్ అయ్యాను, ఇలా బాధపడుతూనే ఉంటే అనవసరంగా మిస్ అయ్యాను నేను జీవితంలోనే. 65 ఏళ్ళు వచ్చిన తర్వాత నాకు జ్ఞానోదయం అయింది. సర్లే ఇప్పటికైనా ఉంది, ఉన్న బతుకు సంతోషంగా బతుకుదాము, అంతేగాని ఇంకా కోపాలు ద్వేషాలు వీటితో వద్దు, మనకి నచ్చిన వాళ్ళతోటి అంతమందితోటి నేను బతకలేను కదా, నాకు నచ్చిన వాళ్ళతోటి సంతోషంగా కొన్నాళ్ళు హాయిగా బతకాల్సిందే, ఇంకా నా జీవితాన్ని నేను మార్చుకోవాలని గట్టి నిర్ణయం తీసుకుని అప్పటి నుంచి మార్చుకొని అందరితోటి సంతోషంగా ఉండేది. తనకు కావాల్సిన వాళ్ళందరినీ దగ్గర తీసుకుంటుంది. ఆర్థికంగా కూడా ఈవిడ దగ్గర డబ్బులు బాగా ఉన్నాయి కాబట్టి వాళ్ళని పిలిచి చక్కగాను చదువు లేని వాళ్ళకి చదువు చెప్పించింది, పనులు లేని వాళ్ళకి పనులు ఇప్పించింది, ఏవో తను తోచిన సాయం తను చేసింది. వాళ్ళు కూడా అమ్మగారు అమ్మగారు అనుకుంటున్నారు, చాలా చక్కగా వెనకాత తిరిగేవారు, అమ్మ సీతమ్మ అని, ఫ్రెండ్స్ కూడా అమ్మ సీతమ్మ అని ఇలా తిరుగుతూనే ఎంతమందికో ఎంత చేసింది. కానీ చూస్తే ఒక కళ్ళజోడు ఆవిడ జీవితాన్ని మార్చిందంటారా? కళ్ళజోడులతో పాటు డాక్టర్ గారు చెప్పిన మంచి మాటలు, మంచి ఆలోచనలు ఆవిడ జీవితాన్ని మార్చేసాయి. ఏంటి మార్చింది? మనం ఆలోచనే మన జీవితాన్ని మారుస్తుంది. ఎప్పుడైనా కూడా నేను చెప్పాను కదా ముందేను, మన ఆలోచన విధానమే మనకి ఎప్పుడు మంచి ఆలోచిస్తే మంచి చేస్తాం, చెడు ఆలోచిస్తే ఇవాళ అనుకుంటాం అబ్బా డబ్బులే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా అక్కడ బీరువాలో దొంగతనం చేద్దాం. చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళు అనుకుంటారు నాన్నగారి పర్సులో డబ్బులు తీద్దామా, ఇలా ఆలోచన చేస్తారు. దానివల్ల ఏముందండి, వీళ్ళకి చెడే వస్తుంది. అదే కనుక అది చూసి తల్లి ముందే జాగ్రత్తగా పసిగట్టి, తల్లి కానీ తండ్రి కానీ పసిగట్టి కొట్టేసి తిట్టేసి కాకుండా మంచి మాటలతోటి వాడి పొరలోకి మంచి ఆలోచనలు వెళ్ళేటట్టు చెప్పామనుకోండి, మరోసారి ఆ తప్పు చేయడానికి ఎవ్వరు, ఏ పిల్లలు కానీ ఎవరు కానీ సాహసించరు. పెద్దవాళ్ళు చాలా తప్పులు చేస్తూ ఉంటాం, తెలిసి చేస్తాం కొన్ని, తెలియక చేస్తాం కొన్ని, ఆపుకోలేక చేస్తాం. ఏ తప్పులైనా కూడా మనసు కంట్రోల్ చేసుకోలేక అన్నమాట చేస్తూ ఉంటాం. ఆ తప్పులు చేసే ముందు ఒక్క క్షణం మనం ఏదైనా ఆలోచించామంటే తిరిగి ఆ తప్పు చేయడానికి మనకి అవకాశమే ఉండదండి.
ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకుంది. మన ఆలోచన మారితే ఎలా ఉంటుంది, ఒక చిన్న కళ్ళజోడు వల్ల ఒక స్త్రీ జీవితం అంటే సీతమ్మ గారి జీవితం ఎలా మారింది అంటే చూడండి ఎంత బాగుందో కథ. ఇప్పుడు దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటంటే, ఒక కళ్ళజోడు సీతమ్మ గారు మార్చింది అని అన్నారు, మనకు అర్థమైందంటే ఆవిడ ఆలోచన విధానం మారిందనమాట. అలాగే మన ఆలోచన విధానం మనలో ఉన్న నెగిటివిటీ ఆలోచనలన్నీ తీసి పాజిటివ్గా ఆలోచిస్తే మన జీవితం కూడా అంతకన్నా అందంగా నందనవనంగా మారగలదండి. ఇదండి ఇవాళ నేను చెప్పిన కథ. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. నేను ఆ కథ అడిగాను కదా, వాల్మీకి రాముడి కథ ఎందుకు రాశారు అని జవాబు నారద మహర్షి చెప్పిన రాముని మహిమల వల్ల రాముని యొక్క గొప్పతనాన్ని చెప్పిన తర్వాత విన్న తర్వాత వాల్మీకి మహర్షికి ఆ కథపై బాగా ఆసక్తి పెరిగిందనమాట. ఆ టైంలో బ్రహ్మ కనిపించి వాల్మీకి, నువ్వు రాముని యొక్క కథలు, మహిమలు, మంచితనము అన్నీ కూడా ఒక కావ్య రూపంలో రాయి అంటే అప్పుడు వాల్మీకి మహర్షి రాశారు. అందుకని వాల్మీకి ఆది కవిగా ప్రసిద్ధి చెందారు. ఇదండి నేను సమాధానం. కొంచెం పెద్దదైనా మనం తెలుసుకున్నాం. ఇవాళ ప్రశ్న ఏంటంటే, రామాయణంలోని హనుమంతుడు ఎక్కడి నుంచి సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళాడు? జాగ్రత్తగా వినండి, మళ్ళీ చెప్తా. రామాయణంలోని హనుమంతుడు ఎక్కడి నుంచి సముద్రాన్ని దాటి లంకకు వెళ్ళాడు? దీనికి జవాబు మీరు పెట్టండి. చిన్న జవాబు, అందరికీ తెలిసిందే అవుతుంది, తప్పకుండా జవాబు పెట్టండి. Thank you. మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.